పావు గ్లాసు గోధుమ నూక, కొంచెం పొట్టున్న పెసరపప్పు రెండు కలిపి ఉప్పేసి ఉడికించుకోవాలి. ఇందులో కొద్దిగా నూనె వేసి ఒక చెంచా నూనె వేసుకుందాం. కొద్దిగా కాగిన తర్వాత ఈ మినపప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. ఇందులోనే పచ్చిమిరపకాయలు కూడా వేసేయాలి. ఇప్పుడు ఇందులో అల్లం, పసుపు, కరివేపాకు వేసి బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు నీళ్ళు పోసి కొంచెంసేపు మూత పెట్టుకుందాం. గోధుమ రవ్వ, ఉడికిన గోధుమ రవ్వని పెసరపప్పుతో సహా ఉడికిన గోధుమ రవ్వని ఇందులో వేసుకుందాం. గోధుమ రవ్వ కాస్త దొడ్డు గోధుమ రవ్వ తెచ్చుకున్నా. దొడ్డు గోధుమ రవ్వ అంటే గోధుమ రవ్వ లావుగా ఉంటుంది. ఇలా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీద్దాం. ఒకసారి కలిపి గిన్నెలో తీసుకోవాలి. పైన నెయ్యి వేసి చక్కగా దైవ నివేదన చేసి మనం తినచ్చు. Thank you for watching.